గంజిలో పని చేసుకుంటారు, పసుపు పని చేస్తారు, రైస్ మిల్లల్లో పని చేస్తారు, కూలి చేసుకుంటారు, గోనె సంచులు కుడతారు.
అసలు కార్పొరేటర్ అంటే ఏంది?
కార్పొరేటర్ అంటే ఒక డివిజన్ కు ఒక ఎన్నుకున్న నాయకుడు అని అంటారండి. నాయకుడు కాదండి, ఒక జీతగాడ.
అందరిది కార్పొరేటర్లు.
అవునండి.
సో కార్పొరేటర్ లేకుంటే అంటే వీళ్ళు ప్రజలు బతకలేరా? వాళ్ళకు పనులు కావట్లేదా?
లేదండి,
ఇంత మంచి పనులు చేసిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ పార్టీ మారిండు.
ప్రజల అభివృద్ధి నాయకుడి అభివృద్ధి
ఇప్పుడు మీరు సేవ చేయనీకి వచ్చిందా లేకుంటే?
అండి. మళ్ళీ అదే సంజీవయ్య కాలనీ, అంబేద్కర్ కాలనీ ముప్పై ఏడో డివిజన్ నుంచి నేను చేయాలని వాళ్ళ కోరిక ఉంది.
సో కార్పొరేటర్ గా మీ దగ్గరికి ఎటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి?
అక్కడ ఉన్న వాళ్ళంతా పెద్దవాళ్ళంతా చనిపోయినరు, నా ఏజ్ వాళ్ళు.
ఇప్పుడు ఎమ్మెల్యేను ఎంపీను కొంచెం పక్కకు పెట్టుకుందాం, మన డివిజన్కి వచ్చేసి ఈ డివిజన్లో
రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎలా ఉండేనో పరిస్థితి మళ్ళీ అదే విధంగా నేను చేసిన వాళ్ళ ట్వంటీ పర్సెంట్ ఏం చేస్తారండి ప్రజలు?
అంటే ప్రజలు ఊరుకుంటూనే ఉన్నారా?
ఓట్లు వేసారు, కాంగ్రెస్ కూర్చున్నారు, ఏం చేస్తారు వాళ్ళు పాపం? స్థానికంగా మళ్ళీ
అంటే మీరు ఇప్పుడు అభివృద్ధి పనులు చేయలేదని చెప్పి మీరు గట్టిగా వాదిస్తున్నారు కదా, ఆపోజిషన్ నుండి మీరేం చేసిండ్రు?
నాకు ఒక కసి ఉందండి, దానివల్ల నేను చేయాలనుకుంటున్నాను, కంపల్సరీ గెలిచి చేస్తాను.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఇట్లానే పార్టీలు మారుతూ పోతుంటారా?
ఈసారి కూడా బీజేపీలో కార్పొరేషన్లో మేము జెండా ఎగరేస్తాం.
నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎక్స్ కార్పోరేటర్ సహదేవ్ గారు. ముప్పై ఏడవ డివిజన్లో ఇంతకుముందు కార్పొరేటర్గా కాంటెస్ట్ చేశారు, ఎన్నో అభివృద్ధి పనులు చేశారని చెప్పారు. మరి ఈరోజు తన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి, Edisangathi ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు?
బాగుందండి,
ఎట్లా ఉంది ఇప్పుడు ఆరోగ్యం?
ఫైన్ అండి.
చెప్పండి, ఫస్ట్ మీ రాజకీయ రంగ ప్రవేశం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది?
నేను గతంలో రెండు వేల పద్నాలుగులో రావడం జరిగింది. సంజీవయ్య కాలనీ, అంబేద్కర్ కాలనీ, పవన్ నగర్ ఈ డివిజన్లో నేను యాభై రెండు సంవత్సరాలు అయిందండి అక్కడ స్థానికంగా ఉండి. నైన్టీన్ సెవెంటీ టూలో మేము రావడం జరిగింది అక్కడ. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఎంతోమంది నాయకులు గెలవడం జరిగింది, కానీ ఎటువంటి అభివృద్ధి అక్కడ జరగలేదు. దాన్ని చూసి ఓసారి మనం కూడా చేద్దామని నేను రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్లో వెళ్ళడం జరిగింది. థియేటర్ నుంచి గంజిలకు పోయే రోడ్ అండి, గంజిలకు పోయే రోడ్ ముప్పై ఫీట్లు చేసేసానండి, ఎనభై ఫీట్ల రోడ్డు.
అచ్చా, ఓకే.
నేను అక్కడ ఏం చేశానంటే మున్సిపాలిటీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేసి కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, గతంలో కూడా చాలా నాయకులు వచ్చారు సార్, దీనికి ఎటువంటి చేయలేకపోయారు, అక్కడ గొడవలు అయితే సార్ అని చెప్తే, గొడవలు కాదండి, అక్కడ స్థానికంగా ఎనభై ఫీట్ల రోడ్డు ఉంటే ముప్పై ఫీట్ల రోడ్డు చేసేసారు, యాభై ఫీట్లు కబ్జాకు గురైంది, దాన్ని తీసేయవలసిందని నేను మంగతార అని కమిషనర్ గారు ఆవిడ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయలేదు. మూడు రోజుల తర్వాత వాళ్ళు బుల్డోజర్ పెట్టి మొత్తము తీసేశారండి ఆ గుడిసెలు. గుడిసెలను తీసిన తర్వాత వెనుక ఉన్న ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తపరిచారు. ఎందుకంటే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము చచ్చిపోతే కూడా సావు తీసుకుపోవడానికి జాగలేదు సార్, మీరు చాలా మంచి పని చేశారు.
అంటే ఎవరు అది కబ్జా చేసింది?
కబ్జా అంటే అక్కడ ఉన్న మట్టి పని చేస్తారండి, అటువంటి పని చేయడం జరిగింది. అదేవిధంగా దాని వెనకాల అక్షర్ధామ్ అని ఉండేది.
అక్షర్ధామ్ పక్కన ఈ ఆంధ్ర వాళ్ళే గుడిసెలు వేసిన వాళ్ళు లాట్రిన్ బాత్రూమ్ పోవడానికి వాళ్ళ ఏ స్థలం లేదు. అక్షర్ధామ్ పక్కన మొత్తము ఒక ఎకరం జాగ ఉంటుందండి. ఆ ఎకరం జాగలో అంతా వాళ్ళు వచ్చి లాట్రిన్ బాత్రూమ్ అక్కడ కూర్చునే వాళ్ళు.
ఇప్పుడు అక్షర్ధామ్, ఇంతకు ముందు హరిచరణ్ మార్వాడి కాలేజ్,
అ- అదేనండి అక్షర్ధామ్ అంటారు దాన్ని. ఆ మామర్చార్య మార్వే.
హరిచరణ్ మార్వాడి డిగ్రీ కాలేజ్.
అవునండి, అవునండి.
అవును.
అయితే దాన్ని నేను మున్సిపాలిటీలో మళ్ళీ చెప్పి, మళ్ళీ మా గణేష్ అన్నకి చెప్పి ఒక పది లక్షల రూపాయలు తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోడ్ చేయించాను కోటి రూపాయలతోటి. మళ్ళీ సెకండ్ ఏమో ఆ కాంపౌండ్ వాళ్ళు పెట్టించాను.
ఓకే.
ఆ కాంపౌండ్ వాళ్ళు పెట్టించేసిన తర్వాత అక్కడ లాట్రిన్లు బాత్రూమ్ కూర్చోవడం అని అక్షర్ధామ్ వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారండి. మళ్ళీ ఒక ఐదు కమిటాలు కట్టడం జరిగిందండి. ఐదు కమిటాలు స్థానికంగా కట్టి ఇప్పటికి కూడా ఉన్నాయండి. దాని విధంగా మళ్ళా రోడ్లు ఎన్నో వేయించాను, మళ్ళీ ఎన్నో నల్లలు పెట్టించాను. ఎంతో కమ్మలు ఇళ్ళ మీద ఉంటే ఇళ్ళ మీదకి వెళ్ళి ఆ కమ్మలు జరిపి వేరే విధంగా నేను చేసి వైర్లు మీ కింద ఉంటే మీదికి చేపించి డెవలప్మెంట్ ఎంతో చేశానండి. చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అక్కడ ఉన్న స్థానికులు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు. భగవంతుని దయ వలన నాకు కూడా సపోర్ట్ బాగా చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నాకు ఎటువంటిది కూడా పబ్లిక్ తోటి రిమార్క్ లేకుండా పనిచేయడం జరిగిందండి.
మరి ఇంత మంచి పనులు చేసిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మళ్ళీ పార్టీ మారిండు అని చెప్పేసి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది.
అవునండి, ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ బాగుండేది. నరేంద్ర మోడీ గారి అభివృద్ధి చూసి, మా అరవింద్ గారి ఎంపీ గారి అభివృద్ధి చూసి నేను రావడం జరిగిందండి. మా స్థానికంగా ఎమ్మెల్యే కూడా చాలా బాగా పనిచేస్తున్నాడండి. ఈ పనులు చూసి, బీజేపీ డెవలప్మెంట్ చూసి నేను ఇంట్లోకి రావడం జరిగిందండి.
అసలు కార్పొరేటర్ అంటే ఏంది?
కార్పొరేటర్ అంటే ఒక డివిజన్ కు ఒక ఎన్నుకున్న నాయకుడు అని అంటారండి. నాయకుడు కాదండి, ఒక జీతగాడు. అక్కడ జీతగాడు, జీతగాడండి, జీతగాడు
నాయకుడా జీతగాడా? మరి నాయకుడు అంటే ఇప్పుడు జీతగాడు అంటే పొద్దున్న లేచి పనులు చేయాల్సి వస్తుంది. నాయకుడు అంటే కద్దరేసుకొని కార్లలో తిరిగితే తిరిగే
లేదండి, జీతగాడులాగా ఆరు అక్కడ ఏడు వేల ప్రజలు ఉంటారు. ఏడు వేల ప్రజలకు మనకు ఎన్నుకున్నప్పుడు వాళ్ళకు ఒక జీతగాడి దాకా పనిచేయాలండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి మున్సిపాలిటీలో ప్రతి పని చేయించుకోలేరు కనుక మనకు చెప్పాలి కదండి.
అంటే మీరు చేపిస్తా ఉంటారా?
ఒక కార్పొరేటర్గా ఎన్నుకున్నప్పుడు మనకే చెప్తారు కదండి, మాకు లైట్ లేదంటారు, మాకు మోరీ సాఫ్ లేదంటారు, మాకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అంటారు.
అంటే ఇప్పుడు కార్పొరేటర్
అవన్నీ చెల్లి ఒక మున్సిపాలిటీలో చేయడానికి ప్రజల జీతగాడండి కార్పొరేటర్ అంటే.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా మున్సిపల్ పనులు అంటే మున్సిపల్ చేస్తూ ఉంటుంది కదా, మీరేం చేస్తారు?
లేదండి, ఈ ప్రజలు ఏదైతే ఆరు వేలు ఏడు వేల మంది ఉంటారో వాళ్ళ కాంప్లైంట్స్ డైరెక్ట్ వెళ్ళి వాళ్ళు చేయలేరు కనుక మమ్మల్ని ఎన్నుకొని మమ్మల్ని పంపించేసి ఒక నాయకుడు తిరిగా పంపిస్తారండి. అది మున్సిపాలిటీలో మేము వెళ్ళి చెప్తి చేయిస్తామండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఐదో తారీఖు అవుతుందంటే టర్మ్ అయిపోతుంది అందరిది కార్పొరేటర్లు.
అవునండి.
సో కార్పొరేటర్ లేకుంటే అంటే వీళ్ళు ప్రజలు బతకలేరా, వాళ్ళకు పనులు కావట్లేదా?
లేదండి, కార్పొరేటర్ లేనప్పుడు ప్రజలు బతకలే అంటే ఒక నాయకుడిని కానీ, ఒక సర్పంచ్ని కానీ, ఒక ఎమ్మెల్యేని కానీ, ఒక ఎంపీని కానీ ఎన్నుకోవడము ప్రజలు ఎందుకంటే వాళ్ళ పనులు చేయాలని ఎన్నుకుంటారండి. ప్రజల అభివృద్ధి నాయకుడి అభివృద్ధి.
ఇప్పుడు మీరు సేవ చేయడానికి వచ్చిందా, లేకుంటే ఎందుకంటే పొలిటికల్లో ఉండాలి, రాజకీయం ఉండాలి అని చెప్పేసి కొందరికి పదవి ఆకాంక్ష ఉంటుంది.
లేదండి, నేను ప్రజలకు సేవ చేయడానికే చెబుతానండి.
మరి
ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలు ఆశిస్తున్నారండి, మళ్ళీ అదే సంజీవయ్య కాలనీ, అంబేద్కర్ కాలనీ ముప్పై ఏడో డివిజన్ నుంచి నేను చేయాలని వాళ్ళ కోరిక ఉంది. ఈసారి కూడా నేను చేస్తున్నానండి అక్కడ.
అంటే ఇప్పుడు మీరు మొన్నటి వరకు పదవిలో లేరు, లేకున్నా కానీ కూడా ప్రజలకు దగ్గర ఉన్నారా, చేరువలో ఉన్నారా, లేకుంటే ప్రజలకు దూరంలో ఉన్నారా?
అవునండి, చాలా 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 దగ్గరలో ఉన్నానండి. ఇప్పటికి కూడా ప్రతి చిన్నదానికి, పెద్దదానికి, మంచికి చెడుకు నేను వెళ్తానండి అక్కడికి, ప్రజల దగ్గరికి వెళ్తాను.
ఎటువంటి సేవలు చేసింది అంటే ఇప్పుడు అంటే సేవలు కాకుండా అభివృద్ధి పనులు కాకుండా మీరు పదవిలో లేకుండా ఇప్పటి వరకు ప్రజల్లోకి వచ్చి ఏం చేస్తా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలు?
మా డివిజన్లో చాలా పేద ప్రజలండి. గంజిలో పని చేసుకుంటారు, పసుపు పని చేస్తారు, రైస్ మిల్లర్లో పని చేస్తారు, కూలి చేసుకుంటారు, గోనె సంచులు కుడతారు. వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి ఇంతవరకు జరగలేదు కనుక నేను అక్కడ స్థానికంగా ఉన్నా కనుక వాళ్ళకి ఏంటంటే ఈయన నమ్మకంతో ఎన్నుకుంటే పని అవుతుందని వాళ్ళు గతంలో ఎన్నుకున్నారు. ఈసారి కూడా నేను చేస్తున్నానండి. కంపల్సరీ నేను గెలిచి మళ్ళీ ప్రజలకు సేవ చేస్తాను.
అంటే ఇప్పుడు మీ డివిజన్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
ఆరు వేల నుంచి ఏడు వేల మంది ఉంటారండి.
మహిళలు ఎంతమంది ఉన్నారు?
మహిళలు ఫార్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారండి. జెంట్స్ కూడా అంతే ఉంటారు.
ఆహా, పురుషులు మహిళలు సేమ్ సేమ్.
అంతే అంతేనండి. అంటే ఈక్వల్ గా ఒక పది పర్సెంట్ అటు ఇటు ఉంటారండి.
సో కార్పోరేటర్ గా మీ దగ్గరికి ఎటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి?
సమస్యలు అంటే వాళ్ళకు మోరీ సమస్య ఒకటి ఉంటుందండి, మంచినీళ్ళ సమస్య ఒకటి ఉంటుంది, లైట్ల సమస్య ఒకటి ఉంటుందండి, ఇండ్ల పర్మిషన్ ఏదైనా చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ అవసరం ఉంటుందండి. ఇవన్నీ వాళ్ళు ఏంటంటే సొంతంగా వెళ్ళి అక్కడ చేసుకోలేరు కనుక మనకు నాయకుడు ఉంటే మనం ఏదైనా పని చెప్తే ఆయన చేసి పెడతానని ఎన్నుకుంటారండి. అదే పని మనం చేయాలండి.
అంటే ఇటువంటి సమస్యలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు కొందరికి ఉంటాయి, అంటే మంచి చెడు జరుగుతూ ఉంటది. సో వాళ్ళ ఇంట్లో ఎవరన్నా కానీ కూడా ఎక్స్పైర్ అయిపోతూ ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు.
దానికి కూడా వెళ్తామండి హండ్రెడ్ పర్సెంట్.
సో ఎటువంటి సాయం చేస్తూ ఉంటారు?
చనిపోయిన వాళ్ళకు నేను సాయం చేస్తానండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏమన్నా చిన్న చిన్న సాయాలండి. అంటే నేను చేయవలసింది ఏంటంటే ధర్మం ప్రకారంగా చేస్తానండి, వాళ్ళకి ఏదో చేస్తున్నాను కాదండి. నా డివిజన్లో చాలా పేద ప్రజలు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళంతా పెద్దవాళ్ళంతా చనిపోయినారు, నా ఏజ్ వాళ్ళు. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నారండి. వాళ్ళ పిల్లలు కూడా అందరినీ నన్ను గుర్తుపడతారు. స్థానికంగా నేను యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను కనుక ఆ డివిజన్లో ఎటువంటి వాళ్ళు ఉన్నారు ఏంటి అని అక్కడ పేద ప్రజలందరూ నాకు తెలుసండి.
మరి ఇంత మంచి డివిజన్ ఉండగా మరి పక్క డివిజన్కి ఎందుకు పోయినా?
పక్క డివిజన్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే అప్పుడు చిన్నగా ఏదో జరిగింది. పక్క డివిజన్ కూడా నేను గెలవడానికి హండ్రెడ్ పర్సెంట్ హోప్ ఉండేనండి. కానీ కొన్ని కారణాల వల్ల నేను సెకండ్ లో వచ్చానండి.
అంటే ఇప్పుడు మీరు ఇట్లానే పార్టీలు మారుతూ పోతుంటారా?
లేదండి, నేను ఇప్పుడు బీజేపీ తర్వాత ఇంకో పార్టీలోకి వెళ్ళడం లేదండి. కానీ విషయం ఏంటంటే మాత్రము ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే ఆ పార్టీలో ఉంటానండి. ఇప్పుడు బీజేపీలో చాలా డెవలప్మెంట్ ఉందండి, చాలా డెవలప్మెంట్. నిజామాబాదే కాదండి, మొత్తము ఇండియా మొత్తము బీజేపీలో మంచి డెవలప్మెంట్ ఉందండి. నెక్స్ట్ ప్రతిది కూడా బీజేపీ. ఈసారి కూడా బీజేపీలో కార్పొరేషన్ లో మేము జెండా ఎగరేస్తామండి. అది మాది హోమ్ అండి. ఇప్పుడు ముప్పై ఎనిమిది నుంచి నలభై సీట్లు నిజామాబాద్ లో తెస్తామండి బీజేపీకి. మా ఎంపీ గారి అరవింద్ గారితో, మా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ తోటి మేము తీసుకొస్తామండి.
ధన్పాల్ సూర్యనారాయణ గారా?
తీసుకొచ్చి నిజామాబాద్ జిల్లాను చాలా డెవలప్మెంట్ ఇంకా చేయాలని మాకు కోరిక ఉంది. అవునండి,
ప్రస్తుత కార్పొరేటరు కాదని మీరు ముందుకు వస్తున్నారు.
అవునండి.
మరి ప్రస్తుత కార్పొరేటర్ మన పనులు చేసిందా చేయలేదా? వాళ్ళకి సేవ చేస్తున్నా అంటున్నారు కాబట్టి మీకు అవగాహన ఉంటుంది. ఎటువంటి అభివృద్ధి పనులు జరిగినాయి మీ డివిజన్ లో?
రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎలా ఉండేనో పరిస్థితి మళ్ళీ అదే విధంగా తీసుకొచ్చాడండి. ఇప్పుడు స్థానికంగా ఉన్న కార్పొరేటర్ ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు, ఏం చేయలేదండి.
అంటే ఏం అభివృద్ధి పనులు చేయలేదా?
నేను చేసిన ఆయన ట్వంటీ పర్సెంట్ ఏం చేస్తారండి ప్రజలు?
అంటే ప్రజలు ఊరుకుంటూనే ఉన్నారా?
ఓట్లు వేసారు, కాంగ్రెస్ కూర్చున్నారు, ఏం చేస్తారు వాళ్ళు పాపం చెప్పండి? ఇంటింటికి వెళ్ళి వాళ్ళు మొత్తుకుంటారా? ఎటువంటి ఆయన అభివృద్ధి చేయలేకపోయింది కనుక, ఆయన చేయలేదు కనుక నేను ఇలా స్థానికంగా మళ్ళీ
అంటే మీరు ఇప్పుడు అభివృద్ధి పనులు చేయలేదని చెప్పి మీరు గట్టిగా వాదిస్తున్నారు కదా, ఆపోజిషన్ నుండి మీరేం చేసిండు మరి?
చెప్పాను కదండి. ఇప్పుడు ఆయన కార్పొరేటర్ ఉన్నప్పుడు ఆయన చేయాలి కదండి. దానికి మున్సిపాలిటీలో వెళ్తే ఆయనకు హక్కులు ఉంటాయి, మాకేం హక్కులు ఉంటాయండి? నేను వెళ్ళి నా డివిజన్లో నేను చేయవలసిన పనులు చేస్తున్నానండి. కానీ ఆయనకి ఏంటంటే గెలిపించారు కనుక ఆయన చేయాలి, ఎటువంటి పనులు ఆయన చేయలేదు కనుక మళ్ళీ ఇవాళ నేను అక్కడ కార్పొరేటర్ నిలబడి ఆ పనులు చేయాలని నాకు ఒక కసి ఉందండి.
ఓకే,
దానివల్ల నేను చేయాలనుకుంటున్నాను, కంపల్సరీ గెలిచి చేస్తానండి.
అంటే గెలిపిస్తే అని అంటే ఇప్పుడు మీతో పాటు కాంపిటీషన్ కూడా చాలా మంది ఉన్నారు అని మనము వింటున్నాము.
మంచి కమిటీ
అయితే అంటే మీకే
ప్రజల ఆశీస్ ప్రజల ఆశీస్సులు నాకు ఉన్నాయండి, నాకు నమ్మకం ఉంది, గెలుస్తానని.
ఓకే,
ప్రజల ఆశీస్సులు ఉన్నాయండి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, గెలుస్తానని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో చేసిన పనులు కాక ఇంకా కొన్ని పనులు చేసేట్టు ఉన్నాయి కనుక నేను ఎటువంటి స్వార్థం లేకుండా అక్కడ పనిచేయాలని ఉంది. ఈసారి కంపల్సరీ గెలిచిన తర్వాత మిగతా పనులు కూడా చేస్తాను, ప్రజలకు సేవ చేసుకుంటాను.
thank you, thank you very much.
ధన్యవాదాలు.
సరే అన్న, మీకు విష్ ఆల్ the best. మా Edisangathi ఛానల్కు టైం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. Wish all the.
ధన్యవాదాలు.